kaleshwaramproject కడుతున్న నాటి నుండి ఈ ఆర్థిక భారాలు కానీ సాంకేతిక సమస్యలు కానీ వీటన్నిటినీ కూడా సమాజం ముందు పెడుతూనే ఉన్నాం. ఎంత చెప్పినా ఏం చేసినా ఎత్తిపోతల పేరు మీద తిప్పిపోతల పథకాన్ని పెట్టిన కాళేశ్వరరావు గారు, అంటే నేను ఎన్నికల సందర్భంగా చంద్రశేఖరరావు అనేవాడిని కాదు, కాళేశ్వరరావు అనేవాడిని. ఎందుకంటే కాన్షియస్గా కాళేశ్వరాన్ని ఆయన నేరపూరిత మనస్తత్వంతో దాన్ని కట్టిండు అనేటటువంటిది అన్ని రంగాల నిపుణులు చెబుతున్నటువంటి మాట ఈరోజు మన కళ్ళ ముందు కనపడుతున్నది. ఇది కేవలం ఎవరైనా కూడా ఒక సమాజంలో వాళ్ళ ఇంతకుముందు ఏమన్నాడు, ఆంధ్ర వాళ్ళందరూ కూడా మనల్ని మోసం చేసి మొత్తం మనల్ని అంతా ఎత్తుకుపోయి అక్కడేసుకున్నారు అనేటువంటిది అన్నాడు. అట్లాంటి దాంతో 6 లక్షల కోట్ల అప్పు చేసి ఈరోజు 1,00,000 కోట్లు వృధా ప్రాజెక్టుగా ఈరోజు మన ముందు పెట్టిండంటే ఇది ఎంత నేరపూరితమైనటువంటిది అనేది కూడా మనమందరం ఆలోచన చేయాలనేటువంటిది కూడా నేను మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఇందులో 3 విషయాలు. ఒకటి, ఈ ప్రాజెక్టు అనేటటువంటిది ఎంత దీని నిజ నిర్ధారణ ద్వారా ఎంత అవినీతి జరిగింది, ఎట్లా డిజైన్ చేశారు అనేటువంటిది దీన్ని మొదటిగా మనం చేయాల్సింది. రెండవది, నిజ నిర్ధారణ చేయడం కాదు, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శిక్షలు వేసేటటువంటి బాధ్యతను కూడా ఆ కమిటీ ద్వారా కొనసాగాలనేటువంటిది రెండు. ఒకటి నిర్ధారణ, రెండు శిక్షలు. మూడవది, నిజంగా ఇది వయబిలిటీ ఉందా లేదా ఈ ప్రాజెక్టు. ఇంతకుముందు సార్ కూడా మాట్లాడిండు, ఈ 1,00,000 కోట్లు పెట్టిన తర్వాత కూడా ఈ రోజుకి ఇది వయబిలిటీ ఉందా లేదా అనేటువంటిది కూడా ఈరోజు తేల్చాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇంకా అది 1,53,000 కోట్లు అన్నారు కాబట్టి అది ఇంకా ఇంకొక 2-3 సంవత్సరాలకు అది 60-70 వేల కోట్లకు పోతుంది. కాబట్టి ఇంత డబ్బు పెట్టవలసిన అవసరం ఉందా లేదా అనేటటువంటిది కూడా దీని మీద నిర్ధారణ చేయవలసిన అంశం కూడా ఒకటి ఉందనేటటువంటిది నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. వాస్తవానికి ఇది ఎవరైనా కూడా పెద్ద ప్రాజెక్టులు కట్టడం ద్వారా ఉత్పత్తి చిన్న తరహా వ్యవసాయం అనేటువంటిది చాలా లాభం తక్కువ ఉంటుంది, నష్టం ఉంటుంది అనేటువంటి దాంతో పెద్ద తరహా ప్రాజెక్టుల ద్వారా లాభాన్ని ఎక్కువ తీసుకోవడం, ఉత్పత్తిని పెంచడం అనేటువంటి ప్రక్రియ ఏ సమాజం అయినా చేసే అవకాశం ఉంటుంది. కానీ అట్లాంటిది ఇక్కడ మనము ఇంతకుముందు మన వాళ్ళందరూ మాట్లాడినట్టుగా చారానా మురిగికి బారానా మసాలా అనే పద్ధతుల్లో ఈరోజు మనం 25,000 50,000 కోట్లు పెడితే 25,000 కూడా రావు అనేటువంటిది. అంటే 100 రూపాయలకు ఏదైనా తయారు చేయాలనుకుంటే దాన్ని మనము చారాన పెడితే బారాన దానికే పెట్టాలనేటువంటిది, నువ్వు 100 రూపాయలు పెట్టి 25 రూపాయలు బయటకు వస్తాయంటే ఇది ఎట్లాంటి రకమైనటువంటి ఉత్పత్తి అనేటటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఒకటి ప్రాజెక్టు వ్యయము, రెండు బిల్లులు కరెంటు బిల్లులు ఇచ్చేటటువంటిది, మూడు మెయింటెనెన్స్ అనేటువంటిది. ఈ అన్ని రకాల రీత్యా మనం చూస్తే ఈ ప్రాజెక్టు రేపటి సమాజానికి గుదిబండగా మారేటటువంటి అవకాశం కూడా ఉంటుందా ఏమి అనేటువంటి నిర్ధారణ కూడా ఈరోజు మనం చేయాల్సి ఉంటుంది. కట్టేదేదో కట్టిండు, ఆయనను మనం శిక్షించాలి. సార్ ఎవరెవరు వస్తారో లెక్కలే అని అన్నాడు. మొదటి వాడు కేసీఆరే, ఎందుకంటే దాన్ని మార్చిందే ఆ ప్రభుత్వం కాబట్టి తుమ్మిడి హట్టి స్థానంలో దాన్ని తీసుకొచ్చిండు అనేటువంటిది. మొన్న ఎల్ఎన్టీ వాళ్ళు రివ్యూ చేసేటప్పుడు ఇది మీరే కట్టాలంటే మేము ఎట్లా కడతాం, డిజైన్ ఇచ్చినట్లు మేము కడతాం అని వాళ్ళు మాట్లాడిందని పేపర్లు వచ్చింది. డిజైన్ ఎట్లా ఇస్తే అట్లా కడతారా ఇంజనీర్లు? అసలు డిజైను, ఈ డిజైన్ నిలబడుతుందా నిలబడదా, ఇది ఎట్లాంటిది, ఇది దేనికి సంకేతం అవుతుంది, ఇది ఎంత నష్టకరం అవుతుంది సమాజానికి, ఇవన్నీ ఏం ఆలోచించరా ఇంజనీర్లు? ఆలోచించాలి కదా. ఎవరైనా డాక్టర్ దగ్గరికి పోయి రోగి నాకు జ్వరం వచ్చింది, లేదా నాకు మలేరియా వచ్చింది, నాకు డెంగ్యూ వచ్చింది అంటే నువ్వు చెప్తావా మందులు, డాక్టర్ చెప్తాడా? ఎవరు చెప్పాలి మందులు ఇవ్వాలని? డాక్టర్కు డాక్టరే చెప్పాలి కదా. మరి అట్లాంటిది ఇంజనీర్లు ఎవరైతే నిపుణులు ఉన్నారో వాళ్ళు ఈ డిజైన్ పనికి వస్తుంది, పనికి రాదు, ఇది ఇది నష్టకరమైంది, ఇది రేపు కుంగిపోతుంది అనేటువంటి విషయాల్ని వాళ్ళు చెప్పడానికి అవకాశం ఉండి చెప్పకపోవడం అనేటువంటిది కూడా నేరమైనటువంటి విషయం. కాబట్టి మన వాళ్ళు చెప్పినట్టుగా ఇక్కడ అందరూ కూడా ఎవరెవరైతే నేరపూరితంగా ఇందులో భాగం పంచుకున్నారో, పాల్గొన్నారో వీళ్ళందరినీ కూడా శిక్షించవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందనేటువంటిది ఒకటి. రేవంత్ రెడ్డి గారు మొన్ననే ముఖ్యమంత్రి గారు ఇంతకు ముందే దీని మీద చేస్తామని చెప్పారు. కానీ ఎంత చెప్పినప్పటికీ ప్రజల ద్వారా, ప్రజా సంఘాల ద్వారా, వీటన్నిటి ద్వారా ప్రభుత్వం మీద తప్పకుండా ఒత్తిడి ఉండాలి. ఎందుకంటే మల్లారెడ్డి గారు చెప్పారు, నేను 62లో వచ్చినా ఇంతవరకు ఒకరికి శిక్ష పడలేదని. ఇవి ఏమైపోతాయంటే ప్రభుత్వంలో ఉండేటటువంటి వాళ్ళు, బీఆర్ఎస్లో ఉండేవాళ్ళు ఇక్కడ ఉంటారు, ఇక్కడ ఉండేవాళ్ళు అక్కడ ఉంటారు. ప్రభుత్వాలు మారితే ఈ ప్రజాప్రతినిధులంతా మారే అవకాశం ఉంటుంది. అట్లనే ఈ ఈ ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఎంత తప్పుడు ఉన్నప్పటికీ కూడా ఈ తప్పుడు విశ్లేషణలతోటి అవి నీరు గారేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి మన వాళ్ళు చెప్పినట్టుగా విత్ ఇన్ షార్ట్ పీరియడ్, తక్కువ కాలంలో, ఇదేదో ఒక్కసారి వేస్తే ఈరోజు మొన్న శశికళకు వచ్చినట్టుగా 10 ఏళ్ల తర్వాత ఎలక్షన్లు వస్తే బీజేపీ వాడు అది ముందుకు తీసుకొచ్చి ఆమెను జైలుకు పంపించి తన మనిషిని అక్కడ సీట్లో కూర్చోబెట్టినట్టు కాకుండా, ఇక్కడ ఎప్పుడైతే ఇంత తీవ్రమైనటువంటి 1,00,000 కోట్ల పెట్టుబడులు పెట్టినటువంటి ప్రాజెక్టుగా ఉండేటటువంటి నేపథ్యంలో ఇప్పుడు మనకు అప్పే పుట్టని పరిస్థితి అనేది ఒకటి ఏర్పాటు చేసిన ఒక దుర్మార్గమైన స్థితి ఇక్కడ ఉన్న నేపథ్యంలో దీన్ని చాలా షార్ట్ పీరియడ్గా చేయాలి. ఇంకొకటి సార్ చెప్పినట్టుగా సిబిఐ, ఈడీ ఇవన్నీ కూడా సరిపోవు. సార్ చెప్పారు సిబిఐ అంటే నిష్పాక్షికం, నిష్పాక్షికం లేదు, ఏవి లేవు. అవి మొత్తం బీజేపీకి బీఆర్ఎస్కు అనుసంధానంగా ఉండేవి. చాలామంది మాట్లాడుతున్నారు ప్రతిపక్షాల మీద ఉంటుంది అన్ని ఎంక్వైరీలు, మిగతా వాళ్ళ వాళ్ళ మీద ఎవరి మీద ఉండదు. కాబట్టి సిబిఐ అనేటువంటిది కాదు, ఈ నిజంగా దేశంలో ఉండేటటువంటి అత్యంత ప్రమాణాలతో నిపుణులతో ఉండేటువంటి వాళ్ళు నిజాయితీపరులైనటువంటి ఒక టీం, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఒక 5 మంది 7 మంది 9 మంది తోటి, ఎందుకంటే ఇందులో అన్ని రంగాల అన్ని రకాలైనటువంటి విశ్లేషణలు చేయవలసినటువంటి అవసరం ఉన్న నేపథ్యంలో దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఈ డిమాండ్స్ని మనం ఎంక్వైరీ అనేటువంటిది ముందుకు తీసుకుపోయే ప్రయత్నంలో మా సిపిఐఎంఎల్ ప్రజాపంతా కూడా అవసరమైతే కార్యాచరణ కూడా ముందుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.